ఏపీసీసీ అధ్యక్షురాలు వైఎస్ షర్మిల గోస్పాడు మండలం కానాలపల్లి గ్రామంలో ఉపాధి హామీ పరిరక్షణ యాత్రలో పాల్గొన్నారు. కూలీలతో ముఖాముఖి సమావేశం నిర్వహించారు. ఉపాధి హామీ పథకం కాంగ్రెస్ తీసుకొచ్చిందని, దానిని బలోపేతం చేసిన ఘనత దివంగత నేత వైఎస్ రాజశేఖర రెడ్డికి చెందుతుందని తెలిపారు. మహిళలకు సమాన వేతనం అమలు చేసిన ప్రభుత్వం రాజశేఖర రెడ్డిదేనన్నారు. రాష్ట్రానికి హామీలు నెరవేర్చడంలో భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం విఫలమైందని విమర్శించారు. బీజేపీకి వ్యతిరేకంగా మాట్లాడే ధైర్యం నారా చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్, జగన్లకు లేదని షర్మిల పేర్కొన్నారు. షర్మిల పర్యటన సందర్భంగా నంద్యాల కాంగ్రెస్ నాయకులు దార్సరి చింతలయ్య, చింతల మోహన్ రావు తదితరులు నంద్యాల నుండి కార్యకర్తలతో కలిసి ర్యాలీగా వెళ్లి ఆమెకు మద్దతు తెలిపారు.
గెలుపు ఖచ్చితంగా వస్తుంది. నీ ముఖం చిరునవ్వు, తండ్రి చిరునవ్వే, గెలుపు నీదే.
ఈరోజు మా యొక్క పిసిసి అధ్యక్షురాలు శ్రీమతి వైఎస్ షర్మిలారెడ్డి గారు కాండ్లపల్లె గ్రామం నందు పనికే ఆహార పథకం కార్యక్రమానికి ఇచ్చే సందర్భంగా నూనెపల్లె నుంచి నంద్యాల టౌన్ కాంగ్రెస్ పార్టీ అలాగే జిల్లా కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో సుమారుగా ఒక యాభై అరవై మంది మహిళలు అలాగే కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు నాయకులము బయలుదేరుతున్నాము. ఈ యొక్క ముఖ్య కార్యక్రమం ఉద్దేశం ఏమంటే, ఇప్పుడు ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం, కేంద్రం బీజేపీ ప్రభుత్వము ఈ పనికి ఆహార పథకాన్ని రెండు వేల నాలుగో సంవత్సరము ఆనాటి పిసిసి అధ్యక్షుడైనటువంటి ముఖ్యమంత్రి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు, కేంద్రంలో ఉన్నటువంటి ప్రధానమంత్రి మన్మోహన్ సింగ్ గారు, ఏఐసిసి అధ్యక్షురాలు శ్రీమతి సోనియా గాంధీ గారు పనికి ఆహార పథకాన్ని అనంతపురం జిల్లా బండ్లమెట్ట యందు ప్రారంభం చేయడం జరిగింది. దాన్ని పర్యవసానంగా ఈనాటి ప్రభుత్వము ఆ యొక్క కార్యక్రమ ఆ యొక్క పనికి ఆహార పథకం మహాత్మా గాంధీ పనికి ఆహార పథకాన్ని రద్దు చేసి మహాత్మా గాంధీ గారిని చంపినటువంటి జిఎంజే గాడ్సే అనే పేరు పెట్టడం ఎంతవరకు సబబని చెప్పి అడుగుతున్నాము. దానికి నిరసనగా ఈ నెల రెండవ తేదీ అదే బండ్లపల్లె బండ్లపేట గ్రామం నందు శ్రీమతి వైఎస్ షర్మిల గారు నిరసన కార్యక్రమాన్ని బస్సు ద్వారా తెలియజేసుకుంటూ ఈరోజు మా యొక్క నంద్యాల నంద్యాల జిల్లా అలాగే పార్లమెంట్ నియోజకవర్గం అయినటువంటి కాళ్ళపల్లెమేట గ్రామం రచ్చబండ కార్యక్రమానికి విచ్చే సందర్భంగా మేమందరం ఆమెకు స్వాగతం చెప్పి ఈ యొక్క నిరసన కార్యక్రమంలో పాల్గొనడానికి ఇక్కడి నుంచి పోతున్నామని తెలియజేసుకుంటున్నాం.
అందరికీ నమస్కారం. ప్రియమత ప్రియతమ నాయకులు డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఏ రోజైతే వారు దివంగతులయ్యారో రచ్చబండ కార్యక్రమానికి వెళ్తూ దివంగతులైన విషయం మనకందరికీ తెలుసు. అదే కార్యక్రమాన్ని వారి ముద్దుల కూతురు గారాల పట్టి శ్రీమతి షర్మిలా రెడ్డి గారు పిసిసి అధ్యక్షురాలుగా వారు ఈరోజు మన ప్రాంతానికి విచ్చేస్తున్నారు. ఆ రోజు రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉండగా మహాత్మా గాంధీ రోజువారీ ఆవాస్ పథకాన్ని మన ఆంధ్రప్రదేశ్లో అనంతపురం జిల్లా బండపల్లి గ్రామంలో ప్రారంభించి ఈ ప్రాజెక్టు ప్రపంచంలోనే అత్యున్నతమైన ప్రాజెక్టుగా రూపొందించబడింది. బడుగు బలహీన వర్గాల వారికి ఎవరికైతే పనులు లేవో ఆ రోజుల్లో పని చేస్తే ఉపాధి దొరికే విధంగా దీన్ని రూపొందించడం జరిగి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే దీన్ని ప్రారంభించడం జరిగింది. ఆ రోజు డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ప్రధానమంత్రిగా, మన్మోహన్ సింగ్ గారు, శ్రీమతి సోనియా గాంధీ గారు స్వయంగా ఆంధ్రప్రదేశ్కు వచ్చి ఈ పథకాన్ని ప్రారంభించి ఎంతో మందికి ఉపాధి కల్పించిన ఈ పథకాన్ని ఈరోజు నరేంద్ర మోడీ గారు బీజేపీ ప్రభుత్వం ఈ పథకాన్ని నీరు నీరు కార్చే విధంగా ముఖ్యమైన ఉద్దేశం దీంట్లో మహాత్మా గాంధీ పేరు లేకుండా రూపుమాపడమే వాళ్ళ లక్ష్యంగా, నాథూరాం గాడ్సే పేరు వచ్చే విధంగా ఈరోజు వారు జీ రామ్జీ అనే పథకాన్ని ప్రవేశపెట్టి మరీ ప్రజలను మభ్యపెడుతూ ఆ రోజు ప్రభుత్వంలో దీనికి అంద వంద శాతం గ్రాంట్స్ మొత్తం కూడా కేంద్ర ప్రభుత్వం ఇస్తున్న విషయం మనకందరికీ తెలుసు. కానీ ఈరోజు వారు ఇదే కేంద్ర ప్రభుత్వం మా ప్రధాని నరేంద్ర మోడీ గారు అరవై శాతం కేంద్ర ప్రభుత్వం ఇచ్చేటట్టుగా, నలభై శాతం రాష్ట్ర ప్రభుత్వాలు ఇచ్చేటట్టుగా ఈ పథకాన్ని రూపొందించి మొత్తం జీవో విధానాలే మార్చారు. అంటే రాష్ట్ర ప్రభుత్వాల మీద నలభై శాతం అధికమైన భారం ఎప్పుడైతే పడుతుందో రాష్ట్ర ప్రభుత్వాలు ఈ పథకాన్ని విరమించుకుంటే కార్యక్రమాలు మొదలవుతాయి. ఆ విధంగా నీరు కార్చడానికి దీన్ని అంటే కేంద్ర ప్రభుత్వం నుంచి రావాల్సిన సొమ్ములు రాకుండా నలభై శాతాన్ని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల మీద నెట్టడానికి చేస్తున్న ఒక ప్రయత్నం, దీన్ని పూర్తిగా లేకుండా చేసే ప్రయత్నం. కాబట్టి ప్రజలందరూ కూడా ఈ విషయాన్ని ముఖ్యంగా గుర్తించండి. ఎందుకంటే కేంద్ర ప్రభుత్వం నుంచి రావాల్సిన నిధులు రాకుండా అడ్డుకొని ఈరోజు రాష్ట్ర ప్రభుత్వాల మీద నిధులు బర్డన్ పడే విధంగా రూపొందించి తద్వారా ఈ పథకం లేకుండా చేయడానికి కేంద్ర ప్రభుత్వం కుట్ర పండుతుందనే విషయాన్ని ప్రజలు మొత్తం గ్రహించి ఈ కార్యక్రమానికి విచ్చేస్తున్న డాక్టర్ షర్మిలారెడ్డి గారిని వారి కార్యక్రమానికి అందరూ విచ్చేసి జయప్రదం చేయవలసిందిగా మేము నంద్యాల నుంచి కూడా జీపుల ద్వారా ఒక వంద మందిని ఇక్కడ నుంచి బయలుదేరుతున్నాం. ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేస్తూ ప్రజలకందరూ కూడా ఈ విషయాన్ని తెలియజేయడానికి వెళ్తున్నాం. జై కాంగ్రెస్.
రాజశేఖర రెడ్డి గారు ఉండగా ఈ కరువు పని ఎంత అద్భుతంగా జరిగింది అంటే, ఆ రోజుల్లో రాజశేఖర రెడ్డి గారి దగ్గరికి వచ్చి కరువు పని పేమెంట్ మాకు డైరెక్ట్ గా కావాలి, మధ్యలో కమిషన్లు కటింగ్లు అవుతున్నాయి అంటే రాజశేఖర రెడ్డి గారు ఒకేసారి అరవై లక్షల అకౌంట్లు ఓపెన్ చేశారు రాజశేఖర రెడ్డి గారు. ఆడవాళ్ళు వచ్చి, అయ్యా మగవాళ్ళకి సమానంగా మాకు కూడా జీతాలు ఇవ్వాలి, వేతనాలు ఇవ్వాలి, మేము పని తక్కువ చేసినా బిడ్డల భారం మా మీదే ఉంది అని అడిగితే ఆ రోజుల్లో రాజశేఖర రెడ్డి గారు ఆడవాళ్ళకు కూడా సమానంగా ఇవ్వాలి అని చట్టం చేశారు. ఇలా రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు ఎంత అద్భుతంగా ఈ పథకం జరిగింది అంటే, ఆ రోజుల్లో కోటి పది లక్షల జాబ్ కార్డులు ఉండేవి. అంటే జాబ్ కార్డుకి ఇద్దరు వేసుకున్నా రెండు కోట్ల ఇరవై ఐదు లక్షల మంది కనీసంలో కనీసము ఉపాధి హామీ పని, కరువు పని చేసేవాళ్ళు, చంపేస్తున్న వాళ్ళే. ఇప్పుడు జాబ్ కార్డుల మీద గాంధీ తాత బొమ్మ ఉందట, అవునా? ఇక మీదట ఆ బొమ్మ ఉండదు. నరేంద్ర మోడీ బొమ్మ ఉంటది కావచ్చు, లేక గాడ్సే బొమ్మ ఉంటది కావచ్చు, తెలియదు. కానీ ఒక పథకాన్ని కొని చేయటం లేదు, ఈ పథకంలో ఉన్న సారాన్ని మొత్తము తీసేస్తున్నారు. కాంగ్రెస్ పార్టీ తెచ్చిన ఉపాధి హామీ పనికి ఇప్పుడు బీజేపీ తెస్తున్న ఈ కొత్త చట్టానికి చాలా తేడా ఉంది. నక్కకు నాగలోకానికి ఉన్నంత తేడా ఉంటుంది. ఎందుకంటే రాజశేఖర రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీ తెచ్చిన ఉపాధి హామీ పనిలో గ్రామానికి సంబంధించిన పనులు జరిగేవి. అంటే గ్రామంలో పొలిమేర పొలిమేర పని చేసుకోవాలన్నా, లేక ఒక బావి తోవాలన్నా, లేక ఒక రోడ్డు వేసుకోవాలన్నా, లేక పూడికలు తీయాలన్నా గ్రామానికి ఏ పనులు అవసరము అని గ్రామ సభల్లో గ్రామ పెద్దలు నిర్ణయిస్తే, ఉపాధి హామీ పని దానితో జోడిస్తే, ఉపాధి హామీ పని చేసేవాళ్ళు ఆ గ్రామంలో కావాల్సిన పనులు చేస్తే దానికి వేతనాలు ఇచ్చేవాళ్ళు. కానీ ఇప్పుడు బీజేపీ తెస్తున్న ఈ కొత్త చట్టంలోనట గ్రామాలకు ఇక అధికారం ఉండదు. గ్రామాలలో జరిగే పనులు వల్ల ఉపాధి హామీ ముడిపెట్టడం అంటూ జరగదు. అంటే ఇక గ్రామాలలో పనులు మొత్తం ఆగిపోతాయి. బీజేపీ పార్టీ చెప్తుందట ఉపాధి హామీ పనిలో ఏ పని చేయాలి అని. అంటే కేంద్రం చెప్తుందట ఏ జిల్లాలో పని జరగాలి, ఏ గ్రామంలో పని జరగాలి, ఏ రాష్ట్రంలో పని జరగాలి, ఎక్కడ జరగకూడదు అని. అంటే గ్రామాలలో ఇక పని జరగదు. పక్కనెక్కడో ఒక కాంట్రాక్టరు ఒక రోడ్ వేస్తేనో లేకపోతే ఒక ప్రాజెక్ట్ చేస్తేనో ఆ కాంట్రాక్టరు పని కిందికి ఉపాధి హామీ పని వస్తుంది. అంటే ఇక గ్రామాలలో పనులు జరగవు, గ్రామ అధికారాలు కోల్పోతారు. రాజశేఖర రెడ్డి గారు ఎంత అద్భుతంగా పేదవాళ్లకు అందేటట్టు చేశారు.
ఎందుకు అయిందంటే రాజశేఖర రెడ్డి గారు పేదల మనిషి కాబట్టి, పేదవాళ్ళ గురించి ఆలోచన చేశాడు కాబట్టి ఆయన ముఖ్యమంత్రిగా ఉన్న రోజుల్లో ఈ పథకాలన్నీ పేదవాళ్ళకు అందాయి. ఆ తర్వాత వచ్చిన ముఖ్యమంత్రులు చంద్రబాబు గారైనా జగన్మోహన్ రెడ్డి గారైనా వీరి హయాంలో పథకాలు పేదవాళ్లకు సరిగ్గా అందలేదు అంటే దానికి కారణం నాయకుల మనసుల్లో పేదవాడు గూడు కట్టుకోలేదనే అర్థం. అందుకే చెప్తున్నా, ఒక్క కాంగ్రెస్ పార్టీ మాత్రమే పేదల గురించి ఆలోచన చేసిన పథకాలు చేయగలిగారంటే కాంగ్రెస్ పార్టీ ఆయన వెనకాల ఉంది కాబట్టి. మళ్ళీ చెప్తున్నా, అదే కాంగ్రెస్ పార్టీ తరఫున రాజశేఖర రెడ్డి బిడ్డ వచ్చింది. అన్నా హస్తం గుర్తు గుర్తుందన్నా? అమ్మా హస్తం గుర్తు. మళ్ళీ ఈ గుర్తుని మీ గుండెల్లో పెట్టుకోవాలి. మళ్ళీ ఈ గుర్తుని మీరు ఆదరించాలి. మీ అందరూ చేయి చేయి కలపండి, మా వెనకాల మీరు ఉండండి, మీకోసం కొట్లాడడానికి మేము రెడీ. మరొకసారి మీరందరూ మీ పనులు మానుకొని మా కోసం సమయం చేసుకుని వచ్చారు. ప్రతి అక్కకు, ప్రతి చెల్లికి, ప్రతి అన్నకు, ప్రతి తమ్ముడికి, ప్రతి అమ్మకు, ప్రతి అయ్యకు మీ రాజశేఖర రెడ్డి బిడ్డ శిరస్సు వంచి చేతులు జోడించి మనస్ఫూర్తిగా నమస్కరించుకుంటారు. జోహార్ వైఎస్ఆర్!
VVD News టీవీని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు VVD News టీవీని ఏపీ ఫైబర్ నందు తొంభై తొమ్మిదవ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.